వినుకొండ నుంచి పొదిలికి రాత్రి సర్వీస్ బస్సును కురిచేడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం వద్ద దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, R T C depot manager జె సుందర్ రావుతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఊపి ప్రారంభించారు. సుదూర ప్రాంతాలకు వివిధ పనుల నిమిత్తం వెళ్ళి వచ్చే సమయంలో వినుకొండ నుంచి రాత్రి తొమ్మిది గంటలు దాటితే రవాణా సౌకర్యాలు లేకపోవడంతో ఆర్టీసీ అధికారుల దృష్టికి మండల ప్రజలు తీసుకువెళ్లారు. స్పందించిన పొదిలి ఆర్టీసీ డిపో అధికారులు బస్ సర్వీసును ఏర్పాటు చేయగా ప్రారంభించారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, మొఘల్ మస్తాన్ వలీ, నాయకులు గంధం గురునాథం, దాసరి రవి, డాక్టర్ సునీల్, చాంబరాఫ్ కామర్స్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల నెల నేను నేను నిర్వహిస్తాను. డైలీ డిఎం కార్యక్రమం కూడా పాపం సాక్షి విలేకరు ఒక ఆయన, రెడ్డి గారు ఒక ఆయన ఉన్నాడు ఈ ఊరో మరి దర్శో కొంచెడనా. తర్వాత లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ అని ఒక ఆయన ఫోన్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ప్రతి నెల సార్ మాకు ఖచ్చితంగా వినుకొండలో రాత్రి ఏడున్నరకు బస్సు వెళ్ళిపోతే అందరూ వినుకొండకు వచ్చి గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చేవారు బంధువులు అందరం చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పారు. మండల మీటింగ్లో, దర్శి మండల మీటింగ్ కూడా ప్రతిసారి మండలంలో వాళ్ళు సమావేశంలో తీర్మానం చేశారు. కానీ అందరి కృషి వలన, మేడం గారి కృషి మెయిన్గా, తర్వాత మా ఈడి గారు ఆదం సాయి సార్ గారు, మన ఊరికి పక్కనే కొచ్చెర్ల అనే ఊరుంది సారు.
లక్ష్మీ గారి నాయకత్వం, లక్ష్మీ గారి నాయకత్వం, లలిత్ సాగర్ గారి నాయకత్వం, లలిత్ సాగర్ నాయకత్వం, లలిత్ సాగర్ గారి నాయకత్వం. మేడం గారు, వన్ సెకండ్.